Hello friends, welcome back to our channel. అగ్రరాజ్యం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరో సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఇతర దేశాలపై విధించిన ప్రతీకార సుంకాలను 90 రోజుల పాటు నిలిపివేస్తున్నట్లు ప్రకటించారు. ఇదే సమయంలో చైనాపై విధించిన టారిఫ్ను నిర్ణయంతో స్టాక్ మార్కెట్లు మళ్లీ పుంజుకోనున్నాయి. అమెరికా చైనా మధ్య కోల్డ్ వార్తో మార్కెట్లు ఒడిదుడుకులు లోనవుతుండగా డొనాల్డ్ ట్రంప్ తాజా నిర్ణయం గేమ్ చేంజర్గా మారింది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ టారిఫ్స్ విషయంలో బిగ్ ట్విస్ట్ ఇచ్చారు. చైనా వస్తువులపై ఏకంగా 125% పన్ను విధించారు. ఇదే సమయంలో భారత్ సహా 75 దేశాలపై విధించిన టారిఫ్స్ను 90 రోజుల పాటు నిలుపుదల చేస్తున్నట్లు వాషింగ్టన్ నుంచి ప్రకటన వెలువడింది. దీంతో ట్రంప్ టారిఫ్స్ అంశం కొత్త మలుపులు తిరిగింది. ప్రధానంగా ఇది అమెరికా చైనా మధ్య కోల్డ్ వార్గా మారింది. డొనాల్డ్ ట్రంప్ టారిఫ్స్ను ఖండిస్తూ వస్తున్న చైనా నేడు సంచలన నిర్ణయం ప్రకటించిన సంగతి తెలిసిందే. అమెరికా వస్తువులపై ఏకంగా 84% టారిఫ్ విధించింది. ఇది ట్రంప్ దొరకు తీవ్ర ఆగ్రహాన్ని తెప్పించింది. దీంతో ఆయన తాజా ప్రకటన చేశారు. ప్రపంచ మార్కెట్లను చైనా అగౌరవపరిచిందని డొనాల్డ్ ట్రంప్ మండిపడ్డారు. ఆ వెంటనే ప్రపంచంలోని రెండో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థపై వాషింగ్టన్ నుంచి శిక్షాత్మక సుంకాల ప్రకటన వెలువడింది. చైనా అగౌరవపరిచినందువల్ల చైనాపై యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా విధించిన ప్రతీకార సుంకాన్ని నేను 125%కి పెంచుతున్నాను. ఇది వెంటనే అమల్లోకి వస్తుంది అని సోషల్ మీడియా వేదికగా ట్రంప్ ప్రకటించారు. ట్రంప్ తాజా ప్రకటన స్టాక్ మార్కెట్లో గేమ్ చేంజర్గా మారనుంది. డొనాల్డ్ ట్రంప్ అమెరికా వస్తువులపై సుంకాలు విధించే అన్ని దేశాలపై ప్రతీకార సుంకాలను ప్రకటించడంతో స్టాక్ మార్కెట్లు ఒక్కసారిగా కుప్పకూలిపోయాయి. అనంతరం చైనా ఇతర దేశాల స్పందనతో ఒడిదుడుకులకు గురయ్యాయి. ట్రంప్ తాజా ప్రకటన స్టాక్ మార్కెట్లకు అనూహ్యమైన జోష్ తెచ్చే అవకాశం ఉందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అమాంతం పెరిగి గరిష్టాలను నమోదు చేయొచ్చు. మరోవైపు అమెరికా చైనా మధ్య వాణిజ్య యుద్ధం కొనసాగుతున్న వేళ యుఎస్కు వెళ్లే తమ దేశ పర్యాటకులకు డ్రాగన్ హెచ్చరికలు జారీ చేసింది. అమెరికాలో ఎదురయ్యే ముప్పులను ముందుగానే అంచనా వేసుకుని తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చైనా తన పౌరులకు సూచించింది. అమెరికాలోని పలు రాష్ట్రాల్లో ఉన్నత చదువుల కోసం వెళ్లాలనుకునే విద్యార్థులు ఆయా ప్రాంతాల్లో భద్రతా ముప్పును అంచనా వేసుకుని నిర్ణయం తీసుకోవాలని సూచించింది. అమెరికా వెళ్లే టూరిస్టులకు కూడా చైనా పర్యాటక శాఖ ఇదే విధమైన హెచ్చరికలు జారీ చేసింది. ఇదిలా ఉంటే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విధిస్తున్న సుంకాలతో ప్రపంచ దేశాల్లో కలవరం మొదలైంది. చైనా, కెనడా ధీటుగా స్పందిస్తూ ప్రతీకార సుంకాలు విధిస్తుండగా తాజాగా ఈ జాబితాలో EU కూటమి కూడా చేరింది. ట్రంప్ పిలుపునిచ్చారు. టారిఫ్ల సమస్య ఉండదని, వేగంగా అనుమతులు ఇస్తామని హామీ కూడా ఇచ్చారు. మొత్తం మీద ట్రంప్ టారిఫ్ల వ్యవహారం ఇప్పుడు ప్రపంచానికి పెద్ద తలపోటుగా మారింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.